Hi friends, welcome to Vijaya Cooking and Beauty channel. అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? I hope మీరు అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేను సూపర్గా ఉన్నా. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు నేను ఎమ్మీ స్పైసీ చికెన్ కర్రీ చేస్తున్నా. కాకపోతే ఈరోజు నేను ఉల్లాకులు అంటే పచ్చి ఉల్లాకులు స్ప్రింగ్ ఆనియన్తో చికెన్ కర్రీ చేస్తున్నా. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. దీనికి ముందుగా నేను చికెన్ తీసుకున్నానండి. ఇది నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నేను చూపించే విధంగా చూడండి, ఇట్లా మీరు లెగ్ పీస్లకు కానీ ఏదైనా పెద్ద పీస్లు ఉన్నప్పుడు దానికి ఘాట్లు పెట్టుకోండి, మీకు సూపర్గా ఉంటుంది టేస్ట్. ఈ విధంగా మీరు నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేసే ప్రాసెస్, ముందుగా ఒక గిన్నె తీసుకొని సరిపోయేంత ఆయిల్, అందులో నేను చూడండి ఇది స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నా, అంటే పచ్చి వెల్లుల్లి ఆకులు అన్నమాట. ఇది వేసుకొని మీరు చికెన్ చేసుకున్నారనుకోండి, మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది చికెను. మీరు ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మీరు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఇది ఫ్రెష్గా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. మీకు పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కడిగిన చికెన్ని ఇందులో వేసుకోండి.
ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాం కదా, ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్ చికెన్ ముక్కలకి బాగా పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్ములో పెట్టుకోవాలి. చూడండి, చికెన్ నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ విధంగా చికెన్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా అంటే మీ రుచికి తగ్గట్టుగా కారప్పొడి వేసుకోండి, చిల్లీ పౌడరు.
నేనైతే స్పైసీగా తింటాం కాబట్టి నేను చిల్లీ పౌడరు వేసుకున్నానండి కొంచెం ఎక్కువగానే. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఇది అంత ఆయిల్లో కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి బాగా పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొంచెము ధనియాల పొడి, ఇది రోస్టెడ్ ధనియాల పొడి, ఇంకా కొబ్బరి పొడి, కోకోనట్ పౌడర్ ఇంకా కొరియాండర్ పౌడర్ రెండు వేసుకోవాలండి. చూడండి, నేను కోకోనట్ పౌడర్ కూడా వేసిన కదా. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఈ విధంగా చికెన్ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. మీరు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, టేస్ట్ నిజంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇందులో పెరుగు వేస్తున్నా. పెరుగు ఆప్షనల్ అండి, మీరు ఒకవేళ పెరుగు తినకపోతే పెరుగు స్కిప్ చేయండి. చూడండి, నేను ఇక్కడ దహి అంటే యోగర్ట్ వేసిన. పెరుగును కూడా బాగా గిలక్ కొట్టండి, గిలికిన పెరుగు అయితేనే బాగుంటుంది, ఉండలు లేకుండా. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టుగా, అంటే మీకు సూప్ కావాలా ఎలా ఉండాలనేది చికెన్ను చూసి వాటర్ యాడ్ చేసుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీంట్లో తగినంత వాటర్ యాడ్ చేస్తున్నా. మీరు మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. అప్పుడు మీరు రోటీలు కానీ చపాతీ, నాన్, పుల్కా దేంతోనైనా తినొచ్చండి. మీరు వడాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నా చూడండి, పింక్ సాల్ట్. మీరు నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పింక్ సాల్ట్ ఉంది కాబట్టి నేను పింక్ సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత ఒక ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. మూత పెట్టి మీకు గ్రేవీ ఎంత కావాలో అంత గ్రేవీ దగ్గరకు వచ్చేంతవరకు ఉడికించుకోండి. చూడండి, సూపర్గా కనిపిస్తుంది కదా చికెన్. ఇప్పుడు ఆల్మోస్ట్ చికెన్ రెడీ అయిపోయింది. నాకు ఇంత గ్రేవీ అయితే సరిపోతుంది. మళ్ళీ కొంచెం నేను కొరియాండర్ పౌడర్ వేస్తున్నానండి. స్టార్టింగ్ మధ్యలో వేసాను కదా, ఇప్పుడు కొంచెం కొరియాండర్ పౌడర్ ఇంకా గరం మసాలా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొరియాండర్, గ్రీన్ కొరియాండర్. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. మన chicken curry yummy yummy chicken curry ready అయిపోయింది. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఏం మసాలా వేసామనేది మీరు ఫాలో అవ్వండి, మీరు రెడీ చేసుకోండి, అంటే ప్రిపేర్ చేసుకోండి చికెన్ని. మీ ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి.
చూస్తూ ఉంటే నోట్లోకి నీళ్ళు ఊరుతున్నాయి కదా. యమ్మీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. Spring onion chicken curry ready అయిపోయిందండి. మీరు ట్రై చేయండి స్ప్రింగ్ ఆనియన్ వేసి, నిజంగా యమ్మీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు దీన్ని సర్వ్ చేసి కూడా చూపిస్తా. దీన్ని రైస్లో అయినా తినొచ్చు, బగారా రైస్తోనైతే సూపర్గా ఉంటుందండి. మీరు నా బగారా వీడియో చూడాలంటే నా ఫస్ట్ వీడియోస్లో చూడండి, నేను బగారా రైస్ కూడా చేసిన, Telangana bagara rice with chicken curry. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుంది కదా. సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చికెన్ కర్రీ మీరు చేసుకొని ఎంజాయ్ చేయండి. ప్లీజ్ మీరు కూడా తిని చేసుకుని తిని కామెంట్స్లో చెప్పండి మీకు చికెన్ కర్రీ ఎలా కుదిరింది అనేది, ఏం టేస్ట్ ఉందనేది కూడా చెప్పండి. మీరు రైస్ చపాతీతోని కూడా తినొచ్చండి, రోటీస్తో కూడా తినొచ్చు. చూడండి, సింపుల్ అండ్ ఈజీగా yummy chicken curry ready. Bye bye, see you in my next video. Take care. Thank you for watching.